Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth reddy గారు మరొక కీలక ప్రకటన చేశారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా రేపు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. నిన్నటి రోజున కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ వారం చివరిలో లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ రైతు భరోసాకు సంబంధించి వానాకాలం rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా pm kisan సమానిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు సంవత్సరానికి. ఇక ఇప్పటి వరకు పదహారు విడతల డబ్బులు అయితే జమ అయింది. ఇక పదిహేడు విడతల డబ్బులను గత నాలుగు రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ వానాకాలం rythu bharosa పథకాన్ని అయితే అమలు చేయబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనికి సంబంధించి విధి విధానాలు అయితే విడుదలయ్యాయి. ఇక ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఏ బ్యాంకు ఖాతాల వారికి డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కీలక నిర్ణయం తీసుకుని వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతులందరికీ కూడా ఎవరైతే ప్రజాపాలనలో rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకున్నారో అలాంటి అలాంటి వారికి, అలాగే ఇప్పటికీ రైతు బంధు కింద డబ్బులు పొందుతున్న వారికి వారందరికీ కూడా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేస్తామని cm revanth reddy గారు హామీ అయితే ఇచ్చారు. అప్పటి వరకు కూడా pm kisan సమానిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులు రెండు వేల రూపాయలు జమ అవుతూ ఉంటాయి. రైతులందరూ కూడా తీసుకోవాలని కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి వానాకాలం రైతు భరోసాకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.